D eight news కి స్వాగతం. నేను మీ దివ్య. ప్రకాశం జిల్లా దొర్నాల మండలం శ్రీశైలం ఘాట్ రోడ్లో తుమ్మల బయలు వద్ద అటవీ శాఖ ఏర్పాటు చేసిన జంగిల్ సఫారీ పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈరోజు వాహనంలో జంగిల్ సఫారీ రైడ్కు వెళ్లిన నర్సీపట్నం బెంగళూరుకు చెందిన పర్యాటకులకు పెద్ద పులి తారసపడింది. దట్టమైన అడవిలో ఓ చెట్టు కింద సేద తీరుతున్న పెద్ద పులిని కనులారా చూసిన పర్యాటకులు ఆశ్చర్యానికి లోనయ్యారు. దీంతో పెద్ద పులిని వారి సెల్ ఫోన్లలో చిత్రీకరిస్తూ సంతోషపడ్డారు.
ఆగండి ఆగండి. అది ఎటు వెళ్ళింది?
అలాగే వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది.
ఆ, ఆ, ఇక్కడే ఉంది. కొంచెం
ఎక్కడుంది?
అదిగో అదిగో, అటు వెళ్ళిపోతుంది. అదే
వెళ్ళిపోతుంది. వెళ్ళి కొద్దిగా వెళ్ళా, ఎదురుగా ఉండే.
అది వెళ్ళి లోపల పడుకుంది.
మనం డిస్టర్బ్ అయి చేసేస్తున్నాం, డిస్టర్బ్ చేసేస్తున్నాడని.
ఆ.